అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం, రెండు రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్లో game changer pre release event జరిగిన విషయం మీ అందరికీ తెలుసు. దాని తర్వాత ఆ ప్రాంగణానికి వచ్చినటువంటి లక్షలాది మంది అభిమానులు, స్థానికులు, ఔత్సాహికులు అందరూ కూడా వివిధ దారుల్లో వాళ్ళ గమ్యస్థానాలకు చేరుకున్న విషయం కూడా అందరికీ తెలిసిందే. ఆ సభ మీద గతంలో తెలంగాణలో జరిగినటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిణామాలను గమనించినటువంటి సినిమా రంగానికి కూడా చెందినటువంటి గౌరవనీయులైనటువంటి ఉప ముఖ్యమంత్రి వర్యులు వారు సభ ప్రాంగణానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా చేతులెత్తి నమస్కరించి మరీ జాగ్రత్తగా ఇళ్లకు వెళ్ళండి అని చెప్పినటువంటి విషయం కూడా మనందరికీ విదితమే. కానీ విధి వక్రీకరించి అనుకోని సంఘటన అంటూ జరిగి ఆ ఈవెంట్కి వచ్చి ఇంటికి వెళుతూ, ఈవెంట్ ప్రాంగణంలో కాదు, ఈవెంట్కి ఎవరిని బస్సులతో తరలించలేదు, ఈవెంట్కి వచ్చినటువంటి విఐపీల క్యాన్వాయిలు తగిలి కాదు, అందులో రామ్ చరణ్ గారికో పవన్ కళ్యాణ్ గారికో మనం ఆ ప్రమాదంలో భాగస్వామి అంటగట్టడానికి ఈ పై కారణాలు వేటి ద్వారా కూడా అక్కడ ప్రమాదం జరగల. ఈవెంట్కి వచ్చినటువంటి అభిమానులు ఇంటికి వెళుతూ కుంటల రోడ్డు మూలంగా యాక్సిడెంట్ జరిగి ప్రాణాలు కోల్పోయారు. నిజంగానే ఆ కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతి. ఆ తల్లి బాధ ఎంత ఇచ్చినా ఎవరమైనా ఏం చెప్పినా తీర్చలేనిది, తీరంది కూడా. మనం ఎట్టి పరిస్థితుల్లో ఆ తల్లి బాధని, ఆ కుటుంబం బాధల్ని, ఆ కుటుంబ బాధల్ని, ఆ తల్లులిద్దరి బాధల్ని మనం తీర్చలేం. ఎంత ఇచ్చినా ఏమిచ్చినా తీర్చలేం. కానీ దీంట్లో కూడా శవాల మీద పేలాలు ఏరుకునేటువంటి వైసీపీ పార్టీ ఈ విషయాన్ని కూడా రాజకీయం చేస్తూ ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు వెళ్ళి పరామర్శిస్తారా, అల్లు అర్జున్ వెళ్ళమన్నారు కాబట్టి, అలాగే సీజ్ the ship అన్నారు కదా, సీజ్ the road అనలేదా? నిన్న మొన్న పదవులు చేపట్టినటువంటి అధికార ప్రతినిధులు వైసీపీ నుంచి మన ఆర్కే రోజా అండ్ ఇంకొకటి ఆవిడెవరో ఇంకొక ఆమె ఉంటుంది, సినిమా వాళ్ళు ఎందుకు పెట్టాలి ఏదో మాట్లాడుతుంది. బట్ మా ఆవిడ ఏ రంగానికి చెందిన వాళ్ళు వీళ్ళిద్దరు నాకు కూడా తెలీదు, బహుశా మీకే తెలియాలి. వీళ్ళు మాట్లాడడం ఐదు లక్షలు ఇస్తే సరిపోద్దా, అక్కడ అన్ని కోట్లు ఇచ్చారు కదా, ఆంధ్రప్రదేశ్లో ఇవ్వరా? ఇప్పుడు మనకి ప్రతిపక్ష బాధ్యత ఇస్తే అప్పట్లో వైసీపీకి ఆ వ్యవహార శైలి సరిగ్గా చేతగాల, శవయాత్రలు చేసుకుంటూ బయటే తిరిగారు అసెంబ్లీలో అధికార పక్షానికి ఏకపక్షంగా స్పేస్ వదిలేసి. తర్వాత ప్రజలు మళ్ళా శవరాజకీయాలను నమ్మి అధికార పక్షం అప్పచెప్పారు వైసీపీకి. అప్పుడు కూడా పరిపాలన ఏం చెయ్యాలి అనేది చేతగాల, అంటే ప్రజలకు పనికొచ్చేలా పరిపాలన ఏం చేయాలని చేతగాల. వాళ్ళకు అనుకూలంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సహజ వనరులన్నింటినీ దోచుకు తింటూ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజల డబ్బుల యొక్క ఆస్తులన్నీ కూడా మాఫియా రూపంలో ఇష్టారీతిగా చేసుకుంటూ రేషన్ బియ్యము, మద్యము, మట్టి, ఇసుక, ఎర్రచందనం అన్ని అమ్ముకు తింటూ ఇష్టారీతిగా వ్యవహరించారు. ఇది ఇలా ఉంటే ఇవాళ అధికార పక్షం ప్రతిపక్షం రెండు ఎత్తేసి విపక్షం ఇచ్చినప్పటికీ కూడా ఇది కూడా ఎలా చేయాలో తెలియట్ల వైసీపీకి. ఇందులో భాగంగా తెలంగాణలో తొక్కిసలాట జరిగి ప్రాణాలు కోల్పోయినటువంటి విచారకర సంఘటనకి ఆంధ్రప్రదేశ్లో సభా ప్రాంగణానికి వచ్చి తిరిగి ఇంటికి వెళుతూ, ఎక్కడో సభా ప్రాంగణం నుంచి సుదూరమైన ప్రాంతంలో ఇంటికి వెళుతూ రోడ్డు బాగలేని మూలంగా, డ్రైవింగ్ తప్పిదం మూలంగాను బిడ్డలు చనిపోతే రెండు సంఘటనల్ని కంపేర్ చేసి ఇది కూడా ఆ సభకు వెళ్లారన్న ఒకే ఒక్క కారణంతో ఉప ముఖ్యమంత్రి వారి వారికి అంటగట్టడం ఏదైతే ఉందో నిజంగానే వీళ్ళకు విపక్షం కూడా వేస్ట్, అసలు పార్టీని ఎత్తిపోతల పథకం కింద ఎత్తేయడం బెటర్ అని చెప్పేసి చెప్పాలి అని అర్థమైంది నాకైతే క్లియర్ గా. ఎందుకంటే గత ఐదేళ్ల పాటు వైసీపీ కాలంలో ఆంధ్రప్రదేశ్ నిధులన్నింటినీ కూడా రోడ్లు బాగు చేయడానికి గనక ఉపయోగించి ఉంటే, గోడలకు రంగులేయటానికి, మన ముఖాలకి గోడలకి స్టిక్కర్లు వేయడానికి ఉపయోగించిన డబ్బులన్నింటినీ కూడా చిక్కీల మీద పేపర్లకి అంటించడానికి, పుస్తకాల మీద జగనన్న చిక్కటి చిరునవ్వుతో బొమ్మేయడానికి, పొలం గట్ల మీద శవాలకు రాళ్లు పెట్టినట్లుగా చనిపోయిన బొందల మీద పెడతాం సహజంగా, ఈ బొంద ఎవరిది అని చెప్పేసి మనం రాళ్ల మీద బొమ్మలేసి పెడతాం. అట్లా పొలం గట్ల మీద రాళ్ల మీద జగనన్న బొమ్మ కట్టి కట్టించడానికి ఈ ఖర్చు పెట్టిన డబ్బులన్నింటినీ కనుక ఆంధ్రప్రదేశ్లో రోడ్ల అభివృద్ధి కోసం ఉపయోగపడి ఉంటే, ఉపయోగించి ఉంటే ఇవాళ ఇట్లాంటి పరిస్థితి రాకపోవును. కానీ డబ్బులన్నింటినీ కూడా దుర్వినియోగం చేసి ఇవాళ ఆల్రెడీ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున కేంద్రం నుంచి నిధులు సమీకరించుకొని రాష్ట్రంలో వివిధ కార్యక్రమాల ద్వారా నిధులు సమీకరించుకొని రోడ్లకే ప్రధానంగా కేటాయించి మారుమూల పల్లె ప్రాంతాల నుంచి ప్రధాన నగరాలను కలుపుతున్న రోడ్ల వరకు కూడా ఆల్రెడీ ఐదు నెలలుగా కొనసాగుతూనే ఉంది పనులు. ఒక సైడ్ నుంచి రోడ్లు వేసుకుంటూ వస్తున్నారు. నిన్న ఏదైతే ఆ పిల్లలు పాపం ఇద్దరు చనిపోయారో ఆ రోడ్డు కూడా ఆల్రెడీ నిర్మాణంలో ఉంది. అట్లాంటి పరిస్థితులన్నింటినీ కూడా వైసీపీ దాచిపెట్టి ఐదేళ్ల పాటు ఎన్ని యాక్సిడెంట్లు జరిగాయి తెలుసా మీకు? వైసీపీ కాలంలో ఆంధ్రప్రదేశ్లో జరిగిన రోడ్డు యాక్సిడెంట్లు ఎన్నో తెలుసా? స్టాటిస్టిక్స్ నేను చెప్పడం కాదు, ఇదేదో నేను జనసేన అధికార ప్రతినిధిగా నేను చెప్పట్లేదు. Government of Andhra Pradesh transport department లో అఫీషియల్ గా గూగుల్లో పెట్టినటువంటి లెక్కలు ఇవన్నీ క్లియర్లీ. దీంట్లో ఉన్నటువంటి లెక్కల ప్రకారం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఏదైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడో, ఆంధ్రప్రదేశ్ సీఎంగా వైసీపీ పార్టీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ను రూల్ చేస్తూ అధికారంలో ఉందో ఆ టైంలో జరిగినటువంటి యాక్సిడెంట్ల సంఖ్య తొంభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఒకటి. ఇందులో ఈ తొంభై నాలుగు వేల యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళ సంఖ్య ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రెండు ఐదేళ్ల పాటు.
కాళ్ళు, కళ్ళు, ముక్కులో, చెవులో పోగొట్టుకొని గాయాల పాలైన వాళ్ళ సంఖ్య ఒక లక్ష ఐదు వేల మూడు వందల నలభై ఒకటి. ఇంకా దారుణమైన సంఘటన మీకు ఒకటి చెప్పనా, వింటే కళ్ళంట నీళ్లు వద్దనుకున్నా సరే వచ్చేటటువంటి సంఘటన ఇది. నరసరావుపేట మీకు తెలిసే ఉండొచ్చు, కారంచేడు అటు సైడ్ రోడ్లు ఎలా ఉంటాయి. ఒక గర్భిణి స్థానికంగా ఉన్నటువంటి ప్రాథమిక వైద్యశాలలో డాక్టర్ అందుబాటులో లేక అక్కడ ఆమెకి పురుడు పోయటం కష్టం అని చెప్పేసి నరసరావుపేట వైద్యశాల, అక్కడి నుంచి చిలకలూరుపేట వైద్యశాలకి గర్భిణిని పంపిస్తే ఆవిడ చిలకలూరుపేట వైద్యశాలకు వచ్చి చేరితే అక్కడి నుంచి భర్త డబ్బులు తేవడానికి ఇంటికి వెళ్లి రోడ్ల గుంటల్లో పడి ప్రాణాలు పోగొట్టుకుంటే ఆ గర్భిణి బిడ్డని ప్రసవించి బిడ్డ బెడ్ మీదకి వచ్చే టైంకి భర్త శవం కూడా బెడ్ మీదకి వచ్చింది అదే హాస్పిటల్లో. మనందరికీ తెలిసి సంఘటన. ఆ సంఘటనలో నలుగురు ఉప ముఖ్యమంత్రులు ఉన్నారనుకుంటాను వైసీపీలో. ఏ ఉప ముఖ్యమంత్రి వెళ్ళి ఆ యాక్సిడెంట్ లో ప్రాణాలు కోల్పోయినటువంటి ఆ కుటుంబాన్ని పరామర్శించారు? ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి విడదల రజని ఎవరిని పరామర్శించింది? అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎవరిని పరామర్శించాడు? ఈ రోడ్డు యాక్సిడెంట్ లో చనిపోయినటువంటి వైసీపీ టైంలో చనిపోయినటువంటి ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రెండు కుటుంబాల్లో ఏ కుటుంబాన్ని వైసీపీలో ఉన్నటువంటి ఏ నాయకుడు పరామర్శించాడు? ఇందులో ఎంతమంది కనీసం వాళ్ళకి మెడికల్ క్లెయిమ్ ఇన్సూరెన్స్ అన్ని ఇప్పించుంటారా? డెడ్ బాడీ పోస్ట్ మార్టం కానీ డబ్బులు తీసుకోకుండా డెడ్ బాడీ పోస్ట్ మార్టం చేపించి ఇచ్చి ఉంటారా? ఏమీ జరిగి ఉండదు. కానీ ఇవాళ మాత్రం ఒక ఈవెంట్కి వచ్చి తిరుగు ప్రయాణంలో యాక్సిడెంట్ జరిగితే ఐదు లక్షలు సరిపోతాయా, పది లక్షలు సరిపోతాయా? పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి పరామర్శిస్తారా? చరణ్ గారు వెళ్ళి పరామర్శిస్తారా? ఇది వైసీపీ చేస్తున్నటువంటి విష ప్రచారం. అంటే ప్రజలకి వాస్తవాలను కనుమరుగు చేసి ఐదేళ్లలో వాళ్ళు చేసినటువంటి తప్పిదాలను కప్పిపుచ్చి రోడ్డులో ఉన్నటువంటి కుంతల మూలంగా ప్రాణాలు పోయాయి అంటే ఆ క్రెడిట్ వెళ్ళి వైసీపీకి దక్కిద్ది కాబట్టి ఆ కుంతలు పెట్టినటువంటి క్రెడిట్ అలా కాకుండా పవన్ కళ్యాణ్ గారి మీద తోసేస్తే ఈజీగా బురద జల్లేయచ్చు. యాడ ఉన్మాద సంతర ఇదంతా మాకు అర్థం కాలేదు. తొక్కిసలాట్లో జరిగినటువంటి ప్రమాదాన్ని, రోడ్డు కుంతల మూలంగా జరిగినటువంటి ప్రమాదాన్ని ఈక్వల్ చేసి చూస్తా ఉంటే మరి ఈ ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రెండు డెడ్ డెత్లు ఎవరి అకౌంట్లో వేద్దాం మనం? ఎవరి దాష్టికాలకి, ఎవరి చేతగా అసమర్థ పాలనకు నిదర్శనం ఈ మరణాలన్నీ కూడా ఐదేళ్ల పాటు. రాష్ట్రంలో రాజకీయాలు చెయ్యండి, రాజకీయ పార్టీలు నడపండి, అంతే తప్ప ఉన్మాద మూకలను ఎంకరేజ్ చేయకండి, ఉన్మాదాన్ని తయారు చేయకండి సమాజంలో. కొత్త కొత్తగా పదవులు వచ్చి ఏం మాట్లాడుతున్నాం కూడా మాకు అర్థం కావట్లేదు, స్క్రిప్ట్ ఇచ్చారు మేము చదివాము, పిట్ట కథలు పిల్లి బొచ్చు కథలు చెప్దామంటే ఇక్కడ బొచ్చు పీకి గుండు చేసి కూర్చోబెడతాం క్లియర్గా. మీకు పని పాట లేకపోతే పని చేసుకోండి, లేదా సమాజంలో చాలా సమస్యలు ఉన్నాయి, వాటిని ఎతకండి, విపక్షంగా వాటిని వెతికి ప్రశ్నించండి. ప్రభుత్వం ఏకపక్షంగా ఎప్పుడు ఉండడం ప్రజాస్వామ్యానికి మంచిది కాదు కాబట్టి విపక్ష బాధ్యతలు సమర్థవంతంగా నిర్వర్తించండి.
ఇలా పిల్ల చేష్టలు చేస్తా కాదు. అసలు ముక్కు మొహం తెలియని వాళ్ళకి ప్రమాదము ఆపద అంటేనే జేబులో డబ్బులు ఇచ్చేటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడో రాష్ట్ర వ్యాప్తంగా చాలా యాక్సిడెంట్ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. వాళ్ళకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఉంటే వచ్చిద్ది, లేదా స్థానిక నాయకులు ఎవరో ఆదుకుంటారు, లేదా తప్పిదం ఏంటో ఎవరి వల్ల జరిగిందో వాళ్ళు ఆదుకుంటారు. అయినా సరే కేవలం గేమ్ చేంజర్ ఈవెంట్కి వచ్చి వెళుతున్నారు అన్నటువంటి ఒకే ఒక కారణంతో వాళ్ళకి ఇమ్మీడియట్ గా ఆర్థిక సహాయం ప్రకటించి వాళ్ళకి అక్కడ స్థానికంగా నాయకులను పంపించి సహకారం అందేలాగా చేస్తే మీ బ్రతుక్కి డ్రైవర్ని చంపిన ఎంటేసుకుని తిరిగిన మీరు పవన్ కళ్యాణ్ గారిని క్వశ్చన్ చేస్తాము, పవన్ కళ్యాణ్ గారి మీద బురద జల్లుతాము అంటే చూస్తూ ఊరుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు పిచ్చోళ్ళు కాదు, ఆయన వెనకాల ఉన్న మేము అమాయకులం కాదు. ఇది గమనించుకోవాలి వైసీపీ వాళ్ళు.